చాలా చోట్ల మనం ఈ బీర్ బాటిల్స్, గాజు సీసాలు అమ్మే షాపు, కొనే షాప్‌ని మనం చూస్తూ ఉంటాం కదా! సో, అట్లాంటి బిజినెస్‌ని మనం గనక స్టార్ట్ చేస్తే ఏ రకంగా ప్రాఫిట్స్ వస్తాయి? ఆల్రెడీ నేను ఇది చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో, 1000 లైక్స్ టార్గెట్ నాకు. నేను ఏం అడగట్లే మిమ్మల్ని. ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. నాకు ఎంకరేజింగ్‌గా ఉంటది, ఒక లైక్ ఇవ్వడం వల్ల. సో, వాళ్ళు కేవలం 2, 3 రూపాయలు మాత్రమే ఇస్తుంటారు ఈ బాటిల్స్‌కి వీళ్ళు. గాజు సీసాలు తయారు చేసేటువంటి ఫ్యాక్టరీకి, అక్కడ రీసైకిల్ చేసే విభాగాలకి ఈ బాటిల్స్ వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు మన దగ్గర కొనుక్కొని. సో, మళ్ళీ ఇవి అక్కడ పూర్తిగా వాటర్‌తో క్లీన్ చేసిన తర్వాత ఆ బీర్ కంపెనీలకి, అట్లాగే మెడికల్ గాజు కంపెనీలకి వెళ్ళిపోతుంటాయి. సో, వీటిని మళ్ళీ అక్కడ స్టెరిలైజ్ చేసి మెడిసిన్స్‌కి వాడుతూ ఉంటారు. వేరే చోట రీసైక్లింగ్‌కి పంపిస్తుంటారు. అయితే ఇప్పుడు కొత్త టెక్నాలజీతో బీర్ బాటిల్స్‌ని క్రష్ చేసి చాలా ఐటెమ్స్‌ని తయారు చేస్తున్నారు. సో, ఆ బిజినెస్ గురించి నేను చెప్తా ఇప్పుడు. కూల్లెట్స్ అంటారు వీటిని. కూల్లెట్స్. ఈ బిజినెస్ ఎలా చేయాలని చాలా మంది అడుగుతున్నారు. తక్కువ ఇన్వెస్ట్‌మెంట్‌తో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. కేవలం ఇద్దరు లేదా ముగ్గురితో ఈ వర్క్‌ని చాలా స్పీడ్‌గా చేసుకోవచ్చు. నెల రోజుల్లోనే 50,000 టు 1,00,000 రూపాయల పైగా సంపాదించుకోవచ్చు. బీర్ బాటిల్స్ అలాగే గాజు సీసాలతో వచ్చేటువంటి కుల్లెట్స్‌తో బిజినెస్ ఎలా చేయాలో చూద్దాం ఈ వీడియోలో. ముందుగా ఈ బిజినెస్ చేయాలి అంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. ఒక 100 నుంచి 150 రూపాయలు, 150 గజాలు ఉండేటువంటి ఒక స్థలాన్ని చూసుకోవాలి. ఒక రేకుల షెడ్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ రేకుల షెడ్‌లో ప్రహరీ గోడ లేదంటే ఒక సిమెంట్ లాగా ఒక గోడను ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఈ లిక్విడ్ బాటిల్స్ అట్లాగే బీర్ సీసాలు, మందు సీసాలు, మెడికల్ కంపెనీ నుంచి వచ్చేటువంటి మెడికల్ గాజు సీసాలు ఇవన్నీ కూడా ఎక్కడైతే షాపుల్లో అమ్ముతారో అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. లేదా bar and restaurant, wine shops దగ్గర ఉండేటువంటి ఈ బీర్ షాప్ సీసాలు కూడా మనం తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా 2 లేదా 3 రూపాయలకి హోల్‌సేల్‌లో కొనేసుకోవచ్చు. సో, ఇన్వెస్ట్‌మెంట్ చాలా తక్కువ. 100 బీర్ సీసాలు తీసుకున్న 200, 300కి వచ్చేస్తాయి. సో, క్వార్టర్ సీసాలు, మందు సీసాలు అవన్నీ కూడా 5, 7 రూపాయలకి ఈజీగా దొరికేస్తూ ఉంటాయి. సో, వీటిని మనం షాపుల నుంచి తెచ్చుకోవచ్చు. వీటిని దాదాపు 10 సంచుల వరకు కూడా మీరు గ్యాదర్ చేయండి. అంటే 500 సీసాలు పైగా మీరు స్టార్టింగ్ ఇనీషియల్ ఇన్వెస్ట్‌మెంట్‌గా పెట్టుకోండి. తర్వాత ఈ గ్లాస్ ష్రెడ్డింగ్ మెషిన్ అంటారు. దీన్ని మనం కొనుక్కోవాలి. ఇది మనకు చాలా ఈజీగా ఇండియా మార్ట్‌లో దొరికేస్తది. సో, దీని గురించి మనం కంగారు పడక్కర్లా. అది నేరుగా ఇంటికి డెలివరీ చేసేస్తారు. దాంట్లో ష్రెడ్డింగ్ మెషిన్స్ 20,000 నుంచి 50,000 రూపాయలకి దొరుకుతాయి. సో, పెద్ద బడ్జెట్ కూడా ఏం లేదు. ఎందుకంటే ఫస్ట్ మంత్‌లోనే ఈ 20,000, 50,000 మనం రికవర్ చేసేసుకో. అందుకే వీడియో ఎప్పుడు లాస్ట్ దాకా చూడండి. ప్రాఫిట్స్ కూడా చెప్తా. సో, ఈ షెడ్డింగ్ మెషిన్ మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ చేయాల్సింది ఖాళీ రేకుల షెడ్‌కి సంబంధించి పవర్ సప్లైకి అప్లై చేసుకోవాలి. ఇంటికి వచ్చే పవర్ సప్లై కాదు ఇది. కమర్షియల్ పవర్ సప్లై యాడ్ చేసుకోవాలి. సో, దాని పవర్ సప్లై యాడ్ చేసుకున్న తర్వాతే, అప్లై చేసుకున్న తర్వాతే వర్క్ స్టార్ట్ చేయండి. సిటీ టౌన్‌లో ఎక్కడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటుంది దీనివల్ల. కాబట్టి కొంచెం విలేజ్‌కి లేదా టౌన్‌కి లేదా సిటీకి కొంచెం దూరంగా అప్లై చేసుకుంటే, అక్కడ ఏర్పాటు చేసుకుంటే మంచిది. సో, రష్ అనేది ఏమి బయటికి రాదు కానీ సౌండ్ గురించి కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి కొంచెం ఊరికి ఒక కిలోమీటర్, 2 కిలోమీటర్ల అవతల పెట్టుకుంటే బెటర్. ఈ గ్రాస్ షెడర్ మిషన్‌లో బాటిల్స్ అన్ని వేస్తే మెత్తటి పౌడర్‌లా క్రిస్టల్స్‌లా మారిపోతూ ఉంటాయి. వాటినే మనం కూలెట్స్ అని పిలుస్తాం. ఈ కూలెట్స్‌కి విపరీతమైన డిమాండ్ ఉంది. కొత్తగా గ్లాసులు తయారు చేసే కంపెనీలు గాని, ఇంటికి డిజైన్లు తయారు చేసే వాళ్ళు గాని, కొత్తగా శాండ్ రూపంలో కూడా దీన్ని కన్స్ట్రక్షన్ టైంలో వాడుతున్నారు. అలాంటి కంపెనీలన్నీ కూడా ఈ కొల్లెట్స్‌ని ఎక్కువగా మాకు కావాలని డిమాండ్‌గా అడుగుతున్నారు.
మంచి డిమాండ్ అనేది ఏర్పడింది ఇప్పుడు ఇండియాలో దీనికి. సో ఈ మిషన్లో వేసే టైంలో ఖచ్చితంగా మూతలు తీసేస్తాం. అలాగే వేడి నీళ్ళలో బాటిల్స్ అన్ని కడిగేసి నెక్స్ట్ ఆ మిషన్లో వేసేయడమే. అలాగే దీనికి ఉండే స్టిక్కర్స్ కానీ మూతలన్నీ తీసేయాలి. ఒక్కొక్క కలర్ బాటిల్స్ ఒక్కొక్కసారి వేస్తారు. గ్రీన్ అన్ని ఒకసారి, రెడ్ అన్ని ఒకసారి, వైట్ అన్ని ఒకసారి, ట్రాన్స్పరెంట్ అన్ని ఒకసారి, అట్లా వేసి వచ్చినటువంటి అవుట్పుట్ని ఒక 50 కేజీల సంచిలో వీటిని మనం 40 కేజీలు 50 కేజీలు అయిన తర్వాత మూట కట్టేసి పక్కన పెట్టుకుంటాం. ఈ కుల్లెట్స్ అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు. చేతికి గ్లౌజులు పెట్టుకుంటాం. అసలు సింగిల్ పర్సన్ చేసేసుకోవచ్చు, దీని పెద్ద లేబర్ కూడా అక్కర్లా, ఒక్కళ్ళ మీద డిపెండ్ చేసేసుకోదగ్గ బిజినెస్. అంటే మీకు అనుమానం వస్తుంది ఇండస్ట్రీసే కొనుక్కోవచ్చు కదా అని, కానీ ప్రతి చోట ఇట్లా కొనుక్కో లారీల మీద తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా ఇండస్ట్రీస్ చాలా ఇబ్బంది. సో ఇట్లా కుల్లెట్స్ అయిపోయిన తర్వాత ఒకేసారి టన్నుల కొద్దీ కొనుక్కొని వెళ్తుంటారు అనమాట కంపెనీలు. సో దానివల్ల ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా వాళ్ళకి 80% తగ్గిపోతాయి. అందుకే ఇండస్ట్రీస్ అన్ని కూడా కుల్లెట్స్ ఎవరైతే విడిగా అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర కొంటున్నారు. సో కుల్లెట్స్ ఏ విధంగా వస్తాయి అంటే క్రిస్టల్ లాగా చిన్న చిన్న ముక్కల్లా కట్ అయిపోతూ ఉంటాయి. మరికొన్ని మెషిన్స్ తీసుకుంటే ఇంకా బెటర్ మెషిన్స్ తీసుకుంటే ఇంకా శాండ్ లాగా అయిపోతాయి. ఈ శాండ్ కూడా విపరీతమైనటువంటి డిమాండ్ అయితే ఉంది. సో ఇసుక రూపంలో దీనికి విపరీతంగా వాడుతున్నారు. ఒక్కొక్క ఇంటికి కొత్త రూపు వస్తుంది ఇవి వాడడం వల్ల. అట్లాగే ఈ కుల్లెట్స్ తో చాలా కంపెనీలు గాజుకు సంబంధించినటువంటి అనేకమైన వస్తువులను తయారు చేస్తున్నాయి. ముంబై, కలకత్తాలో దాదాపు 600 ఇండస్ట్రీస్ దీనికి సంబంధించి ఉన్నాయి. అంటే ఈ ఇండస్ట్రీస్ అన్ని కూడా మాకు కుల్లెట్స్ కావాలని ఆన్లైన్ లో ఆర్డర్ పెడుతున్నాయి. మీ దగ్గర ఇవి గనక టన్నుల కొద్దీ క్వింటాల కొద్దీ ఉంటే చాలు, మీరు ఆన్లైన్ లో పెడితే వాళ్ళే ఫోన్ చేసి కొనేస్తారు. Green colour, white colour, red colour, crystal colour, crystal colour అట్లా రకరకాల కలర్స్ లో అమ్మొచ్చు అనమాట. ఈ కుల్లెట్స్ అనేది మార్కెట్ లో రేటు చూస్తే ఈ రోజు ఈ వీడియో చేస్తున్నప్పుడు రేట్ చూస్తే ఏ కలర్ అయినా సరే 8,000 ఒక టన్ను ఉంది. అంటే 2 లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తో దాదాపు 2-3 రోజుల్లోనే ఒక టన్ అనేది క్రష్ చేయొచ్చు. అంటే 8,000 రూపాయలు ఒక్క రోజుతోనే మిగులుతుంది. 4,000 ఖర్చు అయినా ఈజీగా 4,000 మిగులుతుంది. అంటే వారానికి దాదాపు 2-3 టన్నులు కనుక మీరు ప్రొడ్యూస్ చేసినా వారానికి 10,000 రూపాయలు లాభం వస్తుంది. సో జాగ్రత్తగా ప్లాన్ చేసుకునేది చేయండి. ఒక లైక్ ఇవ్వండి, నాకు కూడా చాలా ఎంకరేజింగ్.